ఆ ప్రాయశ్చిత్వాన్ని కోరుకుంటారు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం అవసరార్థం అనండి లేదా లాభాల కోసం అనండి శరీరాలు రెండు వేరైనప్పటికి కూడా ఒకే ఆత్మ కింద చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఇద్దరు తిరుగుతున్నారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారి పాడుబుద్ధితో కుళ్లిన మెదడుతో సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదం గురించి మలినపు మాటలు మాట్లాడాడు కాబట్టి అలాగే ఎన్నికల్లో ప్రజల్ని ఓటడుక్కునేప్పుడు అమ్మఒడి తీసేసి తల్లికి వందనం అనే పేరు మీద సంవత్సరానికి ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి డబ్బులు ఇస్తామని పంతొమ్మిదేళ్ళు రెండింటి దగ్గర నుంచి యాభై తొమ్మిదేళ్ల వరకు ఇంట్లో ఉన్నటువంటి ఎంతమంది ఉంటే అంతమందికి కూడా డబ్బులు ఇస్తాం నెల నెల అని చెప్పని అలాగే చదువుకుని ఉద్యోగం లేక ఖాళీగా ఉన్నటువంటి ప్రతి నిరుద్యోగ యువకుడికి కూడా నెల నెల వేల రూపాయలు డబ్బులు నిరుద్యోగ గుర్తిస్తామని చెప్పని ఉద్యోగస్తులందరికీ కూడా సిపిఎస్ రద్దు చేసి అందరికీ కూడా మంచి లబ్ధి చేకూరుస్తామని చెప్పని వారి గురించి ఇలా ప్రతి సమాజంలోని ప్రతి ఒక్కరి గురించి అనేక హామీలనిచ్చి ఆడబిడ్డలకు ఉచితంగా బస్సులో తిప్పుతామని చెప్పని అనేక రకాల హామీలు దాని సూపర్ సిక్స్లు అలాగే షణ్ముఖ వ్యూహాలు ఇట్లాంటివన్నీ ఇచ్చి మేము జనాల్ని మోసం చేశాము రాజకీయాల కోసం జగన్మోహన్ రెడ్డి గారిని నిందలు పాలు చేయటం కోసం కలియుగ దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క ప్రసాదాన్ని కూడా మా మళ్ళీ నపు నాలుగుతో తప్పుగా మాట్లాడాము ప్రజల్లో తప్పుడు ప్రచారాన్ని చేశామని చెప్పని వాళ్ళ అంతరాత్మ దహించుకుపోతుంది కాబట్టి శరీరాలు వేరుగా ఒకే ఆత్మగా ప్రస్తుతానికి అవసరార్థం ఇద్దరు తిరుగుతున్నటువంటి రీత్యా ఈ గుళ్ళలో మెట్లు కడగటాలు పసుపు కుంకాల మెట్లు పూయటాలు లేదా పాప పరిహారాలు ప్రాయశ్చిత్తాలు అంతే కదా పాపాలు ఎవడు చేస్తే వాళ్లే ప్రాయశ్చిత్తం చేయాలి కదా అదే దాని అర్థంగా కనపడుతుంది ఎవరంటున్నారు సార్ పవన్ కళ్యాణ్ గారా పవన్ కళ్యాణ్ గారు హిందూ అని చెప్తున్నారా ఏమండి హిందూ అండి ఆ మధ్య భీమవరంలో ఎప్పుడో నేను బ్యాప్టిజం తీసుకున్నా అని చెప్పారు ఆయనేనా కాదండి భీమవరంలో బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి చెప్పారు వారేనా పవన్ కళ్యాణ్ గారు ఆ పవన్ కళ్యాణ్ గారు ఈ పవన్ కళ్యాణ్ గారు ఒకళ్ళేనా ఆ మధ్య ఎప్పుడో ఒక ముస్లింస్ ఇంట్లో టోపీ పెట్టుకుని హలాలు చేశారా మాంసాన్ని హలాలు చేయకపోతే మనం తినకూడదని అని చెప్పని సోఫా మీద కూర్చోకూడదు రంజాన్ మాసంలో కింద కూర్చోవాలి ఇది పెద్ద మాంసమేనా అని చెప్పి గబగబా అడిగి తిన్నారా ఆయనేనా పెద్ద మొక్కలు అని చెప్పి అడిగి తిన్నారా ఆయనేనా ఈ ఈ పవన్ కళ్యాణ్ గారు జనం మర్చిపోరు ఏది కూడా పవన్ కళ్యాణ్ గారు మీరు బ్యాప్టిజం తీసుకున్నానని చెప్పి మీరు చెప్పింది ఎవరు మర్చిపోరు నాకు మతం లేదు కులం లేదని చెప్పినా మీరు ఎవరు ఎవరు మర్చిపోరు మీరు రష్యా చర్చిలో యేసు ప్రభువు యొక్క మందిరంలో మోకాళ్ల మీద దండల మోకాళ్ళ దండేసింది కూడా ఎవరు మర్చిపోరు మీ పిల్లలకి క్రైస్తవ పేర్లు పెట్టుకున్నా కూడా ఎవరు మర్చిపోరు తప్పు లేదు తప్పు అని నేను అంటలా అంటే మీరు ఇవాళ కొత్తగా శ్రీవైష్ణవ మతం ఎవరన్నా కొత్తగా పుచ్చుకుంటే ఒంట్లో ఎన్ని భాగాలుంటే అన్ని భాగాలకి నామాలు పెట్టుకున్నా అంటే ఎవడం ఈ ఎవడో అట్లా కొత్తగా ఈయన హిందూ మతం తీసుకుని ఉంటాడు మేమందరం పాత రోజుల నుంచి పుట్టిన నుంచి హిందువులేము అందరం కూడా చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో వెయ్యి రూపాయలు కొన్నారా కాదండి నేను అనేది చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండగా తిరుమల తిరుపతి దేవస్థానం అంటే చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆయన ఆయన దస్తూరితో ఆయన సంతకంతో ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్గా చైర్మన్గా ఉద్యోగాలు సంపాదించినటువంటి బాడీ ఎంతకి కొంది వెయ్యికి రెండు వేలకి కొందా అని అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కంటే కూడా తక్కువ రేటుకే కదా కొన్నది మీరు జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది జూన్ ఎనిమిదో తారీఖున జగన్ గారి ప్రభుత్వం వచ్చింది మే ముప్పై జగన్ గారిని ప్రమాణ స్వీకారం చేశారు జగన్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఆ చివరి మాసాల్లో రేట్లు చూసుకోండి మీకే తెలుస్తుంది కదా హెరిటేజ్లో కేజీ ఆవుని ఎంత అమ్ముతున్నారు హెరిటేజ్లో ఒక కేజీ ఆవు నెయ్యి ఎంత కమ్ముతున్నారు నాలుగు వందల చిల్లరకే కదా నాలుగు వందల చిల్లరకే కదా ఏదైతే ఈయన మాట మాటకి నందిని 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 అని మాట్లాడుతున్నాడు కదా ఆ నందిని ఆవు నెయ్యి ప్యాకెట్లో ఎంత అమ్ముతున్నారు మార్కెట్లో ఈరోజైనా సరే నాలుగు వందల చిల్లరే కదా అంటే కొట్లో కమిషన్ ఇచ్చి ఏజెంట్లకి కమిషన్ ఇచ్చి సిఎండ్ఎఫ్ స్టాకిస్ట్ ఎవరైతే జిల్లాల జిల్లాల స్టాకిస్ట్ ఉంటారో వాళ్ళకి కమిషన్ ఇచ్చి ప్యాకింగ్ ఖర్చు మార్కెటింగ్ ఖర్చు అడ్వర్టైజ్మెంట్ ఖర్చు ఖర్చు ఆ నందిని వాడమని చెప్పని పబ్లిసిటీ చేసిన సినిమా యాక్టర్లకు ఖర్చు ఇన్ని ఖర్చులు కలిపి నాలుగు వందల చిల్లర అమ్ముతుంటే ఏ ఖర్చు ఏ పబ్లిసిటీ ఏమి ప్యాకింగ్ కానీ ఏమీ లేకుండా బల్క్ గా లారీలో ట్యాంకర్లో పోసేది తక్కువకు వస్తా రాదా రెండు లక్షల కేజీలు ఒక కేజీ కాదు అర కేజీ కాదు లక్షల కేజీలు మీరు కొంటే తప్పుకు తీసుకుంటారా లేదా మీ హెరిటేజ్ కంపెనీ సరుకులు కొంటుంది బల్క్ గా మీరు కొంటే ఎంత కొంటున్నారు మీ హెరిటేజ్ ఆవిని మీరు ఐదు వందల చిల్లర నాలుగు వందల చిల్లరకి అమ్ముతున్నారు మీరు బల్క్ గా లారీ కావాలంటే నాలుగు వందల చిల్లరకి మీరు అమ్ముతారా మేము కొంటామా నాకు లారీ నెయ్యి కావాలి హెరిటేజ్లో లో అంటే మేము కేజీ నాలుగు వందల చిల్లరకి ప్యాకెట్ చేసి అమ్ముతున్నాం కాబట్టి అదే నాలుగు వందల చిల్లరకని అమ్ముతారా అమ్మితే ఆవిడన్న కొంటాడా లారీ నెయ్యి కావాలంటే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది జగన్మోహన్ రెడ్డి గారికి ప్రభుత్వానికి అప్పచెప్పే సమయానికి తిరుమల తిరుపతి దేవస్థానంలో కొన్నటువంటి నెయ్య రేటు ఇంచుమించుగా సమానంగానే అదే రేట్లో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా ఆ ప్రభుత్వంలో ఏర్పాటైన టీటీడీ బోర్డు కూడా కొనుగోలు చేయడం జరిగింది